సినిమా పరిశ్రమల ఎంతో మంది కాలం చేసిండ్లు. సౌందర్య కాంచి మొదలు పెడితే ఉదయ్ కిరణు, శ్రీహరి, కృష్ణ, సిల్క్ స్మిత, ఆర్తి అగర్వాలు, యశోసాగరు, ప్రత్యూష, వేణుమాధవు, ఇక గిట్ల చాలా మందే ఉన్నారు. అయితే వీరందరిట్లా జనం నోళ్ళల్లో ఎక్కువ నానింది మాత్రం హీరోయిన్ ప్రత్యూషక్క పేరే. ఎందుకంటే అక్క సావు కేసు అసొంటిది. అయితే ఎన్నడో కాలం చేసిన ప్రత్యూషక్క ముచ్చట మళ్ళెందుకు వచ్చిందంటే,
సినిమా హీరోయిన్ ప్రత్యూషక్క సావు కేసులో సుప్రీంకోర్టు ఆఖరి తీర్పు ఇచ్చింది. అప్పట్లో అక్క సావుకు కారణమైన ఆమె ప్రియుడు సిద్ధార్థ రెడ్డికి ఐదేళ్ల జైలు శిక్ష, ఐదు వేల జరిమానా వేసింది హైకోర్టు. అయితే గన్నేళ్లు జైల్లో ఉండాలంటే నాతోని కాదు సారు, జర శిక్ష తగ్గియాలని మల్లో పాలు పోయి బతిలాడుకుంటే శిక్షను రెండేళ్లకు తగ్గించిన కోర్టు సార్లు జరిమానాను యాభై వేలకు పెంచిర్రు. ఇక గీ ముచ్చటెరకై అక్కోళ్ళ అమ్మ సరోజిని దేవి సుప్రీంకోర్టు గురికింది. ఏంది సారు, నా బిడ్డను అన్యాయం చేసిన వాడికి శిక్ష తగ్గించరు, ఇదేం పాపం అని మొరబెట్టుకుంటే కేసు ముచ్చట అంతిన్న పెద్ద కోర్టోళ్ళు పోస్ట్ మార్టం జరిగిన తీరే మంచిగా లేదు, ఓ మనిషి పానం పోతానికి కారణమైన వాళ్ళకి శిక్ష ఎట్లా తగ్గిస్తారు? హైకోర్టు ఇచ్చిన మొదటి తీర్పు ప్రకారం ఐదేళ్లు జైలు చేయాలి, ఐదు వేల జరిమానా బరాబర్ కట్టాల్సిందే. సిద్ధార్థ రెడ్డి ఎక్కడున్నా నాలుగు వారాల లోపల పోలీసుల ముంగట లొంగిపోవాలని ఆర్డర్ వేసింది. దీంతో కేసు ముచ్చట మల్లో పాలు తెర మీదకి వచ్చినట్లయింది. మరిగా సావుకు కారణమైన సిద్ధార్థ రెడ్డికి శిక్ష బరాబరే పడబోతుంది. మరిగా ఇప్పుడన్నా తృప్తిగా ఉండరా లేదా మేడం అని అడిగితే అక్కోళ్ళ అమ్మ ఏమంటుందో ఇనూరి.
కంప్లీట్ న్యాయ జస్టిస్ అయితే జరగలేదు. జీవిత ఖైదు పడి ఉంటే ప్రత్యూష ఆత్మకు శాంతించేది, మాకు కూడా కొద్దిగా తృప్తి అయ్యేది. ఇరవై ఆరేళ్ల పోరాటంలో ఇంతేనా అనిపిస్తుంది. అంటే అమ్మాయి వెళ్ళిపోయింది, మా కుటుంబం ఇక్కడే ఉంది. ఒక మంచి కళాకారిణి, అంటే ఈరోజు బతికుంటే ఎంతో పెద్ద కళాకారిణి అయ్యేది తెలంగాణలో. అలాంటి అమ్మాయి వెళ్ళిపోయింది. అందుకనే మాకైతే తృప్తి లేదండి, not complete justice.
అదన్నట్లు ఐదేళ్ల శిక్ష సరిపోదు, జీవితాంతం జైల్లోనే పెట్టాలి అనేది వీళ్ళు అంటున్న మాట. అది సరే మేడం, అక్క చనిపోయిన కాంచి అటు సినిమాలు కానీ ఇటు సర్కారు కానీ ఏమైనా ఆదుకుర్రా మిమ్మలా?
ప్రత్యూష చనిపోయినప్పుడు చనిపోయినప్పటి నుంచి మా కుటుంబం అభివృద్ధి అక్కడికే ఆగిపోయింది. లీడ్ అవుతున్నాం తప్పితే డెవలప్ కాలేకపోతున్నాము. మా కుటుంబ మా కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మొబైల్లో మొబైల్ అది చూస్తారా చేయరా తెలియదు, అందరికీ పెట్టానండి. ఎవరు కూడా ఇంతవరకు మాకు అలర్ట్ కాలేదు. ఈ ఇరవై నాలుగేళ్లలో సినిమా రంగం కూడా మమ్మల్ని ఎవరు ఆదుకోలేదు. ప్రత్యూష ఫ్యామిలీ అడిగినా కూడా ఎవరు పలకట్లేదు. పలకండి, కాపాడండి, ఆదుకోండి.
ఇంటిరా ఎవ్వరు సూత ఇసుంటొచ్చి అడిగినోళ్ళు లేరాట. ఆర్థికంగా బాగా వెనకబడ్డాం, మా బిడ్డ ఉండింటే మాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదన్నట్టు బాధపడుతున్నారు ఇంటోళ్ళు. మరి ఇప్పటికన్నా ఎవరన్నా ఆదుకుంటారో లేదో గాని సినిమా హీరోయిన్ ప్రత్యూషక్క పానం అట్టిగా బాయే కదా అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.